జనకునింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, జనకునింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, సామర్థ్యలాడింది చక్కని బొమ్మ, సామర్థ్యలాడింది చక్కని బొమ్మ, కలువరేకుల కల్లా కలిమింటి కలికి. మంచిదంటీరమ్మ మా ఇంటి విప్రులు, మా మంచిదంటీరి మహిళా మనులు, మా మంచిదంటీరి మహిళా మనులు. మగవాళ్ళందరూ మీరు మరలి రెండమ్మా, మగవాళ్ళందరూ మీరు మరలి రెండమ్మా, మంచి దీవెనలీయ మా ఇంటి పడుచూకి. జనకునింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, జనకునింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, సామర్థ్యలాడింది చక్కని బొమ్మ, సామర్థ్యలాడింది చక్కని బొమ్మ, కలువరేకుల కల్లా కలిమింటి కలికి. సీతమ్మ సమర్థకు సిరులు నిండేను, మా మగువ సమర్థకు మనులు పండేను, మా మగువ సమర్థకు మనులు పండేను. మా ఇంట రతనాల రాసులుండేను, మా ఇంట రతనాల రాసులుండెను, మా ఇంట ముత్యాల జల్లు కురిసెను. జనకునింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, జనకునింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, సామర్థ్యలాడింది చక్కని బొమ్మ, సామర్థ్యలాడింది చక్కని బొమ్మ, కలువరేకుల కల్లా కలిమింటి కలికి. రారమ్మ రారమ్మ రమణులంతా మీరు రవ్వంత సాయమ్ము రయమున సేయ, రవ్వంత సాయమ్ము రయమున సేయ, ముత్యాల ముగ్గులు ముంగిట వేయ, ముత్యాల ముగ్గులు ముంగిట వేయ, దర్భాసనాలేమో వాకిళ్ళ వేయ. జనకునింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, జనకునింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, సామర్థ్యలాడింది చక్కని బొమ్మ, సామర్థ్యలాడింది చక్కని బొమ్మ, కలువరేకుల కల్లా కలిమింటి కలికి. నలుమూలల దీపస్తంభాల నుంచి దేదీప్యమగుచు మా తల్లి భవిత, దేదీప్యమగుచు మా తల్లి భవిత. పసుపు ముద్దల నూనె అందించరండి, పసుపు ముద్దల నూనె అందించరండి, అక్షింతలేయండి అనురాగముంచి. జనకునింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, జనకునింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, సామర్థ్యలాడింది చక్కని బొమ్మ, సామర్థ్యలాడింది చక్కని బొమ్మ, కలువరేకుల కల్లా కలిమింటి కలికి. హారతులియరే అతివాలంతా మీరు, హాయిగా మీరంతా ఆసీనులౌచు, హాయిగా మీరంతా ఆసీనులౌచు. ఆకు ఒక్కలతోటి తాంబూలముంది, ఆకు ఒక్కలతోటి తాంబూలముంది, ఆశీస్సులివ్వండి ఆనందముంది. జనకునింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, జనకునింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, సామర్థ్యలాడింది చక్కని బొమ్మ, సామర్థ్యలాడింది చక్కని బొమ్మ, కలువరేకుల కల్లా కలిమింటి కలికి, కలువరేకుల కల్లా కలిమింటి కలికి, కలువరేకుల కల్లా కలిమింటి కలికి. సువ్వి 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 అనుచు సుదతులు దంచేదరోలాల, ఆహ సుదతులు దంచేదరోలాల. సువ్వి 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 అనుచు సుదతులు దంచేదరోలాల, ఆహ సుదతులు దంచేదరోలాల. ఆహూ ఆహూ. వనితల మనసులు కుందన చేసిటు వలపులు తగిలించోలాల, ఆహా వలపులు తగిలించోలాల. వనితల మనసులు కుందన చేసిటు వలపులు తగిలించోలాల, ఆహా వలపులు తగిలించోలాల. కనుచూపుల్లో నేడోరో కండ్లను కన్నెలు దంచేదరోలాల, ఆహా కన్నెలు దంచేదరోలాల. కనుచూపుల్లో నేడోరో కండ్లను కన్నెలు దంచేదరోలాల, ఆహా కన్నెలు దంచేదరోలాల. సువ్వి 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 అనుచు సుదతులు దంచేదరోలాల, ఆహా సుదతులు దంచేదరోలాల. ఆహూ ఆహూ. బంగారు చెరగులు పట్టు పుట్టములు కొంగులు దులగనోలలా, ఆహా కొంగులు దులగనోలలా. బంగారు చెరగులు పట్టు పుట్టములు కొంగులు దులగనోలలా, ఆహా కొంగులు దులగనోలలా. అంగనలందరూ అతి వేడుకతో సందడి చేసేదరోలలా, ఆహా పసుపును దంచేదరోలలా. అంగనలందరూ అతి వేడుకతో సందడి చేసేదరోలలా, ఆహా పసుపును దంచేదరోలలా. సువ్వి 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 అనుచు సుదతులు దంచేదరోలాల, ఆహా సుదతులు దంచేదరోలాల. ఆహూ ఆహూ.
గల్లు గల్లు మణి కంకణ రవముల పల్లవ పానుల నోలల, ఆహ పల్లవ పానుల నోలల. గల్లు గల్లు మణి కంకణ రవముల పల్లవ పానుల నోలల, ఆహ పల్లవ పానుల నోలల. అల్లన నడుములు అసియాడు సతుల ఒల్లన దంచేదరోలాల, ఆహ ఒల్లన దంచేదరోలాల. అల్లన నడుములు అసియాడు సతుల ఒల్లన దంచేదరోలాల, ఆహ ఒల్లన దంచేదరోలాల. సువ్వి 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 అనుచు సుదతులు దంచేదరోలాల, ఆహ సుదతులు దంచేదరోలాల. ఆహూ ఆహూ. సువ్వి సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి కీర్తి సాంద్ర సువ్వి సీతమ్మ మాకు శుభములీమా. సువ్వి సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి కీర్తి సాంద్ర సువ్వి సీతమ్మ మాకు శుభములీమా. మోదమునను పెండ్లి పీట మీద శ్రీరాము సరస ఆదిలక్ష్మి అయిన సీతమ్మ నుంచిరి. మోదమునను పెండ్లి పీట మీద శ్రీరాము సరస ఆదిలక్ష్మి అయిన సీతమ్మ నుంచిరి. వాటమైన కుందనంపు మేటి కుందెనందు నిల్పి ఘాటమైన పసిడిరో కళ్ళు పట్టుగా. వాటమైన కుందనంపు మేటి కుందెనందు నిల్పి ఘాటమైన పసిడిరో కళ్ళు పట్టుగా. సువ్వి సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి కీర్తి సాంద్ర సువ్వి సీతమ్మ మాకు శుభములీమా. రాజనములు ఇప్ప పువ్వు రాజనములు మంచి పునుగు రాజనములు సన్న జిలుగు రాజనములును. రాజనములు ఇప్ప పువ్వు రాజనములు మంచి పునుగు రాజనములు సన్న జిలుగు రాజనములును. కుందెనందు నిండ నించి కొట్నమూలు దంచిరపుడు కుందరదనలెంతో వాత కులుకుచుండగా. కుందెనందు నిండ నించి కొట్నమూలు దంచిరపుడు కుందరదనలెంతో వాత కులుకుచుండగా. సువ్వి సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి కీర్తి సాంద్ర సువ్వి సీతమ్మ మాకు శుభములీమా. సువ్వి సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి కీర్తి సాంద్ర సువ్వి సీతమ్మ మాకు శుభములీమా. సువ్వి సీతమ్మ మాకు శుభములీమా. సువ్వి సీతమ్మ మాకు శుభములీమా.
ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా. చేడిలాల ఇది చెప్పరుగా. చేడిలాల ఇది చెప్పరుగా. పచ్చిక బయల్ల పడతి ఆడగా ముచ్చట కృష్ణుడు మోహించి. పచ్చిక బయల్ల పడతి ఆడగా ముచ్చట కృష్ణుడు మోహించి. వెచ్చపు పూదండ వేసి వచ్చెనట గచ్చుల నాతని కానరుగా. వెచ్చపు పూదండ వేసి వచ్చెనట గచ్చుల నాతని కానరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా. ముత్తెపు ముంగిట ముదిత నడువగా ఉత్తముడే చెలివురమునను. ముత్తెపు ముంగిట ముదిత నడువగా ఉత్తముడే చెలివురమునను. చిత్తరువు వ్రాసి చెలగి వచ్చెనొల జొత్తు మాని ఇటు చూపరుగా. చిత్తరువు వ్రాసి చెలగి వచ్చెనొల జొత్తు మాని ఇటు చూపరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా. కొత్త చెవికలో కొమ్మ నిలిచితే పొత్తున తలబాలు ఓసినట. కొత్త చెవికలో కొమ్మ నిలిచితే పొత్తున తలబాలు ఓసినట. ఇత్తల శ్రీ వెంకటేశుడు నవ్వుచు హత్తి సతి గూడె పాడరుగా. ఇత్తల శ్రీ వెంకటేశుడు నవ్వుచు హత్తి సతి గూడెనని పాడరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా. చేడిలాల ఇది చెప్పరుగా. చేడిలాల ఇది చెప్పరుగా.
అల్ల ఊరి వారు పిల్ల నడిగేరు, పిల్లవానికి రూపురేఖలున్నాయి, ఏటేట పండేటి భూములున్నాయి. అల్ల ఊరి వారు పిల్ల నడిగేరు, పిల్లవానికి రూపురేఖలున్నాయి, ఏటేట పండేటి భూములున్నాయి. ఊరి పొలిమేరలో తోటలున్నాయి, చుట్టు కొల్లారంపు మిద్దెలున్నాయి. ఊరి పొలిమేరలో తోటలున్నాయి, చుట్టు కొల్లారంపు మిద్దెలున్నాయి. కుర్రవానికి మంచి సేద్యమున్నది, పిల్లదానికి తగిన ఈడు జోడేను. కుర్రవానికి మంచి సేద్యమున్నది, పిల్లదానికి తగిన ఈడు జోడేను. కన్నెనిస్తామని కబురంపుదాము, కన్నెనిస్తామని కబురంపుదాము. అల్ల ఊరి వారు పిల్ల నడిగేరు, అల్ల ఊరి వారు పిల్ల నడిగేరు. ఇల్లలికి మొగ్గెట్టి పెళ్లి చేద్దాము, ఇల్లలికి మొగ్గెట్టి పెళ్లి చేద్దాము, ఇల్లలికి మొగ్గెట్టి పెళ్లి చేద్దాము. అందాల భామ పెళ్ళాడు తరుణము, పసుపు దంచరమ్మా రమణులు పసుపు దంచరమ్మా. అందాల భామ పెళ్ళాడు తరుణము, పసుపు దంచరమ్మా రమణులు పసుపు దంచరమ్మా. అసలే బంగారు కొమ్మ పసుపు ఛాయతో పుత్తడి బొమ్మ, అసలే బంగారు కొమ్మ పసుపు ఛాయతో పుత్తడి బొమ్మ. కనుల మెరుపులే మాణిక్యాలు కదలిన వంటి రత్నహారతులు, కనుల మెరుపులే మాణిక్యాలు కదలిన వంటి రత్నహారతులు. అందాల భామ పెండ్లాడు తరుణము, పసుపు దంచరమ్మా రమణులు పసుపు దంచరమ్మా. వెతకి ఆవాలు చూపులు వరునికి పంపెను ఆహ్వానాలు, వెతకి ఆవాలు చూపులు వరునికి పంపెను ఆహ్వానాలు. పెదవుల నగవులే మంచి ముత్యాలు ఇచ్చెను వరునికి హారతులు, పెదవుల నగవులే మంచి ముత్యాలు ఇచ్చెను వరునికి హారతులు. అందాల భామ పెండ్లాడు తరుణము, పసుపు దంచరమ్మా రమణులు పసుపు దంచరమ్మా.
నలుగు పిండితో నలచరిమేను మేను వన్నెలు మెరయగను. నలుగు పిండితో నలచరిమేను మేను వన్నెలు మెరయగను. అభ్యంగనముతో శుచియై అంగన అలరగ పీతాంబరములను. అభ్యంగనముతో శుచియై అంగన అలరగ పీతాంబరములను. అందాల భామ పెళ్ళాడు తరుణము పసుపు దంచరమ్మా, రమణులు పసుపు దంచరమ్మా. హారతులిచ్చి దీవెనలీరే వేయి శుభములు కలుగగను. హారతులిచ్చి దీవెనలీరే హరినికిని హరురాణికిని. ఆకువక్కలు పసుపు కుంకుమలు రవికలు గాజులు చేకొనరే. ఆకువక్కలు పసుపు కుంకుమలు రవికలు గాజులు చేకొనరే. అందాల భామ పెండ్లాడు తరుణము పసుపు దంచరమ్మా, రమణులు పసుపు దంచరమ్మా. అందాల భామ పెండ్లాడు తరుణము పసుపు దంచరమ్మా, రమణులు పసుపు దంచరమ్మా. పసుపు దంచరమ్మా, రమణులు పసుపు దంచరమ్మా.